వినండి, ప్రథమ ఫలాలు, ఫస్ట్ ప్రథమ ఫలాలు, ఇంటికి పెద్ద కొడుకు ఫస్ట్ ప్రథమ ఫలాలు. ఒకవేళ ఆడపిల్ల, నేనే మా ఇంటికి పెద్ద అమ్మాయిని, నేనే ఫస్ట్ కూతురు అంటే లేచి నిలబడు. నేను చేయత్తమని లేదు, నేను ప్రార్థన చేస్తాను తర్వాత. అర్థం చేసుకోండి. ఫస్ట్ ఫ్రూట్, నేను ప్రథమ ఫలము. ఎందుకంటే ఈ ఫలాల కంటే ప్రాముఖ్యమైనది మీరు ప్రథమ ఫలం. మిమ్మల్ని మీరు ఈరోజు ప్రతిష్ఠించుకోవాలి. ఆడపిల్లైనా మగపిల్లడైనా మా ఇంటికి నేను పెద్ద. చెప్పండి, మా ఇంటికి పెద్ద. దడ్డ కాదు, మళ్ళా దడ్డ అంటే మొద్దు అని, మొద్దులు అవ్వద్దండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు గుడార్ల పండుగ చివరి రోజు. ప్రతి ప్రథమ ఫలము ప్రతిష్ఠించబడాలి దేవుని మందిరంలో. మరి అలాగే ఆ ప్రథమ ఫలాల యొక్క గుణం ఎలాగుండాలో రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. దీన్ని లూలు అంటారు. ఏమంటారు దీన్ని? హీబ్రూలో దీన్ని లూలు అంటారు. లూలు అంటే తెలుసా? జీవం, ఆశీర్వాదం. చెప్పండి,
జీవము ఆశీర్వాదం.
ఎవరికి ఉండాలి ప్రథమ ఫలాలకి? మొదటిది ఖర్జూరపు మొక్క. ఏ మొక్క ఇది? అయితే మన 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 దేశంలో ఎక్కువ ఈత మొక్కలు ఉంటాయి. ఈతవి. ఈత చెట్టు ఎక్కడో తెలుసా మీకు? అడవుల్లో ఉంటుంది. దానికి ఎవడు నీళ్ళు పోసి పెంచుడు, దాన్ని పెంచుతాడా? అది ఎక్కడున్నా ఈత చెట్టే, అది ఫలిస్తుంది. దాన్ని కొన్నిసార్లు నేను చిన్నప్పుడు ఈ గుంతకల్ నుండి అట్లా విజయవాడ పోయేటప్పుడు చూస్తుంటే ఆ రైల్వే ట్రాక్ పక్కలో కాలుస్తారు వాటిని, పెరగకుండా మళ్ళీ సంవత్సరం రావాలని. ఏమంటారు, ఈత ఆకులన్నీ వాళ్ళు కోసుకొని, ఈతకాయలు కోసుకొని అగ్గంటిస్తారు. నేను వాడిని అడిగితే ఎందుకు అగ్గంటిస్తారంటే వాడు అంటాడు, సార్ ఇవి కాలువ కానీ ఇవి వాటికి బూడిదయ్యి మళ్ళా వచ్చే సమయం అవే పండుతాయంట. అంటే చావు లేనివి. చెప్పండి, ఏమి ఈత చెట్టు లేక అంజూరపు ఇవేమి ఖర్జూరపు చెట్టు చావు లేనివి. రెండవి తమంతకు తామే నీళ్లు. అవి ఎట్లుంటే అడవిల్లో, కొండల్లో, గుట్టల్లో ఉంటాయి, ఎడారిలో ఉంటాయి. ఈ అరబ్బు దేశాల్లో అంత ఎడారి, ఆ ఎడారిలో ఫలాన్ని ఇచ్చి ఫలభరితమైనటువంటి చెట్లు ఆ చెట్లు. మరి రెండవది నీటి ఊరన ఏమిది? ఇదేమిది? నిరవంజి. ఇది ప్రథమ ఫలం ఒకటే కాదు, మిగతా కూర్చున్న మీరు అందరూ తర్వాత మీకు కూడా ప్రార్థన చేస్తాం. మీరు కూడా నీటి ఊరన అంటే దేవుని సన్నిధిలో వాక్యములో ఎదుగుచున్నప్పుడు మీరు గడ్డి మధ్యలో చెట్టు అవుతారంట. హల్లెలూయా. ప్రథమ ఫలాలేమి? ఖర్జూరపు మొక్కలు. ఎక్కడున్నా వారు తీపిగా బలముగా ఉండేవారు. రెండవది ఈ యొక్క ఏమిది? నిరవంజి చెట్టు. ఈ నిరవంజి చెట్టుకి కూడా మరణం లేదు, చావు లేదు. మూడవది దీంట్లో తేలదు, ఎందుకు నాకు తెలియదు, అది కూడా కావాలి. బద్దకాయ చెట్టు.
దబ్బకాయ.
ఇదేమి తెలిసేది?
దబ్బకాయ.
ఇది విషం, రెండవది రుచి, మూడవది మందు. మన జీవితాలు అనేకులకు రుచికరంగాను అనేకులకు చేదుగా కాదు, సైతానికి చేదుగా ఉండాలి. ఎట్లుండాలంట? సైతానికి చేదుగా ఉండాలి. మరి అదే చెట్టు యొక్క రసం రోగునికి, గాయానికి మందు. మరి రోజున ప్రథమ ఫలములు, రెండవ సంతానం కానీ గర్భమున పుట్టిన పిల్లలందరూ మీరు దేవుని మందిరములోని పచ్చగాను నిరవంజి చెట్టుగాను ఖర్జూరపు చెట్టుగాను మూవవేయాలి. అలాగ మూవవేయలాగన మనం ప్రార్థన చేసుకుందాం. మరి నేను ఇక్కడ ప్రార్థన చేస్తుండగా అమ్మ పాస్టర్ రాజు మీకు నూనె రాసి ప్రార్థన చేస్తారు. నేను ఇటువైపు కొంతమందికి, మీరు అటువైపు కొంతమంది. తొందరగా ఒక గిన్నె ఇవ్వండి. ప్రథమ ఫలాలు నాతో చెప్పండి. ఈరోజు నేను నా జీవితాన్ని యేసయ్యకు ప్రతిష్ఠించుకొనుచున్నాను. నేను ఎక్కడున్నా ఖర్జూరపు మొక్క వలె నేను మొలచెదను, నేను చావను, నేను బ్రతికి యెహోవా క్రియలు ప్రకటించుదును. ఎందుకనగా నేనే ప్రథమ ఫలము. ఈ గుడారపు పండుగ ఈ 8వ రోజున నన్ను నేను యేసుక్రీస్తుకు ప్రతిష్ఠించుకొనుచున్నాను. నేను ప్రత్యేకించబడిన వ్యక్తిని గనుక ఇక లోకమునకు నాతోను నాతో లోకమునకును సంబంధం ఉండదు. ఎందుకనగా నేను యేసుక్రీస్తుకు సొత్తై ఉన్నాను గనుక ఇది మొదలుకొని నా జీవిత కాలమంతయు నేను యేసయ్యకు సాక్షిగా బ్రతుకుదునని తీర్మానము చేయుచున్నాను. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమైన మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా యేసయ్యా, మీకు వందనాలు. ఇక్కడ నిలబడిన ఈ ప్రథమ ఫలాలన్నీ ప్రభా నీకు ప్రతిష్ఠిస్తున్నాను. వారు అప్పుడే తమ నోటితో కన్ఫెస్ చేశారు, ఒప్పుకున్నారు తండ్రి. ఒప్పుకున్న వారు ఎవ్వరు కూడా ప్రభా మరి వెనక తిరిగి చూడకుండా, విడవబడకుండా నీకే ప్రతిష్ఠించబడ్డామని గుర్తెరిగి యేసుతో ఒడంబడిక చేసుకున్నటువంటి ఒడంబడికను ప్రభా ఎవ్వరు కూడా మర్చిపోకుండా ఈ ఫలాలు ఫలించాలి, అభివృద్ధి చెందాలి. ఈ ఒక్క ఫలము కూడా ప్రభా మరణించడానికి, అనగా ప్రభా పాపములో పడి చావకుండా, పాపానికి బానిసలు కాకుండా క్రీస్తుకు ప్రభా బానిసలై, క్రీస్తుకు ప్రభా బిడ్డలై, ముద్దు బిడ్డలై ప్రభా తండ్రి ప్రభా ముందుకు సాకృప దయచని కోరుచున్నాము తండ్రి. నిలబడిన వారు ప్రభా సామాన్యులు కాదు ప్రభా, వీరు ఆశ్చర్య కార్యములు చేయుటకు ప్రతిష్ఠించబడ్డ బిడ్డలు ప్రభా.
ఈ బిడ్డలు తండ్రి కుమార పరిశుద్ధాత్మలో దీవించబడిగా కానీ ఘోషిస్తున్నాను. అలాగే తండ్రి ప్రభా, కూర్చున్న వారు కూడా తండ్రి ప్రభా నిరవంజి చెట్లు వలె వారు ప్రభా పెద్దగా ఎదిగి తండ్రి వారు కూడా చావకుండా, వారు కూడా లోకంలో పడిపోకుండా, లోకాశల్లో ప్రభా దిగజారిపోకుండా నీకు సాక్షులుగా జీవించినట్లు మీ కృప ఐశ్వర్య దీవెనలు బిడ్డల మీదకి రానిగా కానీ యేసుక్రీస్తు నామములో అడిగి పొందినాము తండ్రి.